అండ్ ఈ వడియాలని Telaga Pindi vadiyalu, vuripindi vadiyalu అంటారండి. ఇవి చేసుకోవడం సింపుల్, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదేనండి. ఫ్రెష్గా తయారైన తెలగపిండి 1 కేజీ తెచ్చుకొని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మునిగే వరకు వాటర్ వేసి ఒక డే నైట్ నానబెట్టుకోవాలండి. మెత్తగా నానిపోద్ది. అందులో కలుపుకోవడానికి ఇలాగ ఎండుమిర్చి, ధనియాలు, కొంచెం బియ్యము వేగించి పక్కన పెట్టుకొని చూడండి మెత్తగా నానిపోయింది. ఇప్పుడు ఎండుమిర్చిని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి మిక్సీ పట్టి వేసేసి ధనియాలు కూడా మిక్సీ పట్టి వేసేసి కొంచెం క్రిస్పీగానండి. బియ్యం కూడా 2 స్పూన్సే వేగించాను, అవి కూడా మిక్సీ పట్టి వేసేసి ఇగోండి ఇప్పుడు కొంచెం ఎల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువే వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టి వేసి ఒక 4 నిమ్మకాయల రసం వేసి సరిపోయేంత ఉప్పు వేసి మంచిగా కలిపి మళ్ళీ ఒక రోజంతా నానబెట్టుకోవాలండి, డే అండ్ నైట్. అప్పుడు ఊరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు చెక్ చేసుకొని ఇలా వడియాల్లా పెట్టేసుకొని 2 డేస్ ఇలా ఎండలో పెట్టేసుకున్నామంటే ఇవి చల్లదనంతో లేదంటే రాగి జావ, మిల్లెట్ జావ చేసుకుంటాం కదా, వాటితో చాలా బాగుంటుందండి.